Scene మారుతున్న సిద్దిపేట కంటి చూపుతో కాన్స్టిట్యున్సీని శాసించే స్థాయి నుండి ఫ్రస్ట్రేషన్లో కార్యకర్తల మీదికి కన్నెర్ర చేసే స్థాయికి హరీష్ రావు దిగజారిపోయాడా?
చెప్పుడు కాదురా, కురిసేయి ఫస్ట్. అంత చెప్పేటోళ్ళు ఎక్కువైపోయింది, అంత చెప్పేటోళ్ళు ఎక్కువైపోయింది. జరుగురా భయ్, ఏం చూస్తారా భయ్, ఇది పని చేస్తలేదు చూడు.
20 ఏండ్లుగా నిరంకుశత్వపు నియంతృత్వపు నిర్బంధ పాలనలో మగ్గిపోయిన సిద్దిపేటకు స్వాతంత్రం రాబోతోందా? రాష్ట్రంలో ఏ సమస్య వచ్చినా తీర్చే సత్తా తనకుందని అనుకునే స్వయం ప్రకటిత ట్రబుల్ షూటర్ హరీష్ రావుకే ట్రబుల్ వచ్చి పడిందా? ట్రబుల్ షూటరో కవిత చెప్పినట్టు బబుల్ షూటరో తెలిసిపోయే రోజు దగ్గర పడిందా? ప్రకృతి పరిస్థితులు ఆ విధమైన సంకేతాలు ఇస్తున్నాయా? కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఏకంగా కవితనే హరీష్ రావును పేరు పెట్టి విమర్శించిన, అవినీతి పరుడని, అక్రమాలు చేశాడని ఎలుగెత్తి చాటినా తిరిగి కవిత పేరును కూడా ఉచ్చరించలేని పరిస్థితికి హరీష్ రావు వచ్చాడా? కవిత విషయంలో ఘాటుగా రియాక్ట్ అవుతాడు అనుకున్న హరీష్ రావు మాత్రం వేరొక్క యంగ్ లీడర్ విషయంలో రియాక్ట్ అవుతున్నాడా? బయటకి చెప్పలేకపోయినా భయంతో గజగజ వణికిపోతున్నాడా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. మనమంతా పాసింగ్ క్లౌడ్ లాగా హడావిడి చేస్తున్న కవిత వైపు దృష్టి పెడితే ఆయన మాత్రం మెల్లగా మేఘావృతమై తుఫానులా మారుతున్న ఆ యంగ్ లీడర్ భవిష్యత్తులో థ్రెట్ అవుతాడని, తనకు ప్రత్యామ్నాయం అవుతాడని ఊహించి తనకు అలవాటైన రొటీన్ పద్ధతిలో అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నాడా? ఆ యంగ్ లీడర్ ఎవరో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదనుకుంటా. సిద్దిపేట రాజకీయాలను నిశితంగా గమనిస్తున్న వారందరికీ తెలిసిపోతుంది. ఇక హరీష్ రావుకు తనకు అడ్డు వచ్చిన వారందరిపై కేసులు పెట్టించడం, కుటుంబాలను చిన్న భిన్నం చేయడం, వ్యాపారాలుంటే దెబ్బతీయడం, చివరి అస్త్రంగా డబ్బుల కట్టలతో కట్టిపడేయడం తనకు అలవాటైన విద్య అంటున్నారు జనం. అయితే ఈ కుంటుపడిన వైద్యం ఈ అప్కమింగ్ యంగ్ లీడర్పై పనిచేయడం లేదా? ఒక యువకుణ్ణి అడ్డుకోవాలంటే ఎక్స్పైరీ మెడిసిన్తో అవుతుందా? బీసీలకు రిజర్వేషన్లు అమలు కాకుండా కోర్టుకు వెళ్ళి అడ్డుపడ్డ హరీష్ రావే ఇక్కడ సిద్దిపేటలో ఈ యువనాయకుడు పోటీలో ఉండకుండా ఉండేందుకు పావులు కదిపి రిజర్వేషన్లలో జోక్యం చేసుకున్నాడని ఆ రిజర్వేషన్లు చూస్తే ఇట్టే అర్థమైపోతోంది. బీసీ రిజర్వేషన్లకు అడ్డుపడుతూ కోర్టుకు వెళ్ళింది హరీష్ రావు మనుషులే అని మన యుధిష్ఠిర ఛానల్లో నిజాలు బయటపెట్టాక బీసీలు తిరగబడతారని, బీసీ ద్రోహి తనే అని తెలిసిపోయింది అని కంగారు పడిన హరీష్ రావు తన పార్టీలోని బీసీలతోనే ఈ నెపాన్ని ఈ యువ నాయకుడిపైకి నెట్టేసే ప్రయత్నం చేస్తున్నట్లు సమాచారం. నిజానికి బీసీలతో పాటు రాష్ట్రంలోని రెడ్డిలు సైతం చైతన్యం కావాల్సిన అవసరం ఏర్పడిందా?
బీసీలకు రిజర్వేషన్లు అడ్డుపడేలా రెడ్డీలను ఉసిగొల్పుతూ అక్కడ వాళ్ళను ద్రోహులుగా చూపిస్తూ ఇక్కడ అవకాశం ఉన్న చోట అదే రెడ్డీలను తొక్కాలని ప్రయత్నం చేస్తూ అటు రెడ్డీలను ఇటు బీసీలను తన స్వార్థానికి వాడుకుంటున్న హరీష్ రావు యొక్క నిజ స్వరూపం ఇకనైనా తెలుసుకుంటారా? స్టేట్యూన్ yudhishthira vaarta. నేను మీ ramesh potharaju.